అయితే డ్రిల్లింగ్ చేసారు ఇక్కడ, కేసింగ్ కూడా వేసేసారు, హ్యాండ్ పంప్ కూడా ఫిట్ చేసారు. దీంట్లో ఏమో మరి నీళ్ళు లేవు. ఇంకోటి హ్యాండ్ పంప్ నడుస్తుంది.
ఇదేమో విలేజెస్ వాళ్ళు ఒక 4 మీటర్ల వరకు గుంట తీస్తే నీళ్ళు వచ్చినాయి అని చెప్పేసి దాంట్లో ఒక పైప్ దించి వాడుతున్నారు అనమాట ఈ బోర్ని.
ఇంకోటి ఇక్కడ డ్రై అయింది. మూడోది ఇది డ్రై అయింది ఇదే ప్లేస్లో. ఇంకోటి ఎదురుందనమాట. ఒకటే ప్లేస్లో 5 బోర్లు వీళ్ళు చేసిరనమాట, డ్రై అయినాయి. ఇప్పుడు మనం ఇంకో ప్లేస్కి అయితే వెళ్తున్నాము. అది ఎక్కడ, ఇక్కడే సేమ్ ఇప్పుడు నేను నడుచుకుంటూ పోతున్నా ఇదే బోర్ తిన్నాక అనమాట. చూపిస్తాను మీకు.
ఇది నాలుగో బోర్ అనమాట. ఇక్కడే సేమ్ ఒకటే లైన్లో వేసారు. నాలుగో బోర్ కూడా డ్రై అయింది.
ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy. ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు అయితే సైట్కి వెళ్తున్నాను అనమాట. మీ అందరూ ఆశీస్సులతో ఫస్ట్ బోర్ మంచిగా సక్సెస్ అవ్వాలని ఆశీర్వదించండి. సైట్కి అయితే బయలుదేరుతున్నాం. అన్ని ప్యాకింగ్ చేసుకున్నాం. మన వాళ్ళు అయితే టెంట్లు అవి చేసుకుని రెడీగా ఉన్నారు. నేను కూడా తినేసిన, తిని బయలుదేరుతున్నా. ఇప్పుడు టైం వచ్చేసి మనకి కరెక్ట్గా టైం వచ్చేసి 9:30 అవుతుంది. 9:30 చెప్పారు. సైట్ ఇక్కడ ఒక 3 కిలోమీటర్స్ ఉంది. నిన్న దగ్గర ఉండి 3 కిలోమీటర్లు సైట్ అయితే ఉందన్నమాట. అక్కడికి వెళ్తున్నా. అక్కడికి వెళ్ళి ఇక మనం అయితే వర్క్ స్టార్ట్ చేసుకున్నాం. ప్రస్తుతానికైతే అన్ని ప్యాక్ చేసుకుంటున్నారు మనోళ్ళు. ఒకసారి ప్యాకింగ్ అయిపోయిన తర్వాత నేను రిగ్ బండి జాక్లు అయితే పెట్టించిన అనమాట. జాక్లు అట్లానే ఆ విండ్ స్క్రీన్ ఒకసారి క్లీన్ చేసుకొని, ఆ వ్యూ అయితే మంచిగా లేదు, విండ్ స్క్రీన్ ఒకసారి క్లీన్ చేసుకొని ఇక్కడికి వెళ్ళి మేము స్టార్ట్ అయిపోయి బయలుదేరిపోయి వెళ్ళిపోదాము. మనకి ఎట్లా వాటర్ ఎంతలో పడతాయి ఏంది అన్నది అయితే ఈ వీడియోలో మనం విశ్లేషణ చేద్దాం. సరే మరి ఉంటా, స్టార్ట్ అవుదాం. ఇక
నిన్న పొద్దున అయితే బండి కడిగిండు కదా. ఈ బండి కడిగిన తర్వాత మనకి వాడు ఏం చేసిండంటే విండ్ స్క్రీన్ మీద పొడిగుడ్డతో తుడవలేదన్నమాట. తుడవకపోయేసరికి కొంచెం బ్లర్ బ్లర్గా కనబడుతుంది, మనకి వ్యూ మంచిగా కనబడతలేదు అనమాట, ఫ్రంట్ వ్యూ. అందుకని చెప్పేసి ఒకసారి నీట్గా అయితే మళ్ళీ పొడిగుడ్డతో ఒకసారి క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఇది ఏమైందంటే సబ్బు నూరుగా అట్లానే ఉండిపోయింది అనమాట. అందుకని అది సరిగ్గా కనబడతలేదు. ఒకసారి మళ్ళీ వాటర్ కొట్టేసి మనం ఒకసారి క్లీన్ చేసుకుంటే అయిపోతుంది. ఇక అటు పోయి మనం ఒకసారి జాక్లు అయితే తీసేసుకొని బండి జాక్లు పెట్టినాం కదా, జాక్ల మీద ఉంటుంది. మనం ఏ పని లేనప్పుడు బండి జాక్ల మీదే పెట్టుంచుతాం అనమాట. ఎందుకంటే రాడ్లు అన్నీ లోడ్లో ఉంటాయి కాబట్టి ఈ జాక్ల మీదే పెట్టుంచుతాము. ఒకసారి జాక్లు దించేసుకొని మనం ఇక్కడికి వెళ్ళి బయలుదేరి సైట్కి అయితే ఇక బయలుదేరి వెళ్ళిపోదాం అనమాట. ఇక మన వాళ్ళందరూ ప్యాకింగ్ చేసేసారు, పైపులు అన్నీ లోడింగ్ చేసేసారు కాబట్టి అన్నీ ఒకసారి మళ్ళీ టైట్ చేసుకుంటున్నారు. ఇక్కడ నుండి 3 కిలోమీటర్లు కాబట్టి అంత పెద్ద ఇబ్బంది లేదు. అయినా సరే మన వాళ్ళు అయితే ఇక ఎందుకులే అని చెప్పేసి ఒకసారి నీట్గా అయితే ఆ పైపులు అయితే కట్టేస్తున్నారు అనమాట. ఇక్కడికి వచ్చి ఆల్రెడీ 4 రోజులు అయిపోయింది అనమాట. దొబ్బి తిని మంచిగా ఎంజాయ్ చేసి పడుకున్నాం అనమాట. తిన్నాము, పొద్దున్న లేగడం, తినడం, పడుకోవడం, లేగడం, తినడం, పడుకోవడం అయిపోయింది 4 రోజులకి వెళ్ళి. ఇక ఈ రోజు అయితే సైట్కి బయలుదేరుతున్నాం. కానీ టౌన్లో వర్షం లేదు మనకి. ఏడైతే బోర్లు ఉన్నాయో అటైతే బాగా వర్షం ఉంది, కానీ ఇక్కడైతే వర్షం లేదనమాట. సరే, మనకి టౌన్ దగ్గర ఒక పాయింట్ ఉంటే ఇక పాయింట్ అయితే ఇచ్చేసారు. ఇక ఇనోక్ గాడు పోయి గేట్ అయితే ఓపెన్ చేస్తాను అనమాట. ఇక్కడ గేట్ ఓపెన్ చేస్తే రిగ్గి బండి ఎదరికి వెళ్ళిపోతుంది. దాన్ని ఇక మనం ఫాలో అయితే అయిపోతుంది. ఇది తెలిసిందే, ఒక 1 కిలోమీటర్ గ్రావెల్ రోడ్డు ఉంటుంది, అక్కడ నుండి తమకు ఉంటుంది. ఇక 3 కిలోమీటర్లు అంటే మనకి పెద్ద వర్క్ ఏం కాదు, దగ్గర దగ్గరే దగ్గరే అనమాట. ఇక దగ్గర అంటే బాగా అంటే బాగా దగ్గరే. ఇక ఎంత ఒక 5 మినిట్స్ ఏమో పడుతుంది మనకి అక్కడ పోనీకి, అంత మించి ఎక్కువ ఉండదు. ఇక ఆడికి వెళ్ళిన తర్వాత ఇది సైట్ కొత్త సైట్ అనమాట. మనకి ఈ సైట్ వేరే సైట్ నుండి రీప్లేస్మెంట్ చేశారు. ఈ సైట్ కొత్త సైట్ ఇది, అందుకని చెప్పేసి మనం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒకసారి సైటింగ్ చేయాల్సి ఉంటుంది.
Officer, could be change ga? Could be change after coming giving?
ఈ గ్రావెల్ రోడ్ అయిపోయింది, టార్ రోడ్డుకి వచ్చేసినాం కాబట్టి మనం ఇప్పుడు ఉన్న ప్లేస్ నుండి రైట్కి తిరగాలన్నమాట. ఈ స్ట్రైట్గా పోతే లుండాజీ వెళ్ళిపోతాం. లుండాజీ ఒక 30 కిలోమీటర్లో లుండాజీ ఉంటుంది. ఈయన చూడండి బండి తోలుతున్నట్టు గేర్లు మార్చుకుంటా ఆ స్టీరింగ్ అయితే ఇస్తాడు. కేజీ అటు చూపి అతను ఒకసారి చూపి మనకి, మన వాళ్ళు కూడా చూస్తారు. ఈ మనోడు భలే కామెడీగా చేస్తాడు అనమాట. సేమ్ గేర్లు ఎట్లా చేంజ్ చేస్తాడో అట్లా అట్లా చేసుకుంటా బండి అయితే నడుపుతున్నట్టు నడుపుతున్నాడు మనోడు. ఇక్కడ ఫామ్కి వెళ్ళి వస్తున్నట్టున్నాడు. ఇక ఫార్మింగ్ చేసుకొని వీళ్ళు 9:30 10:00కల్లా ఇంటికి వచ్చేస్తారనమాట. పొద్దున్నే 6 గంటలకు అట్లా వెళ్ళిపోయి, సేమ్ మన విలేజ్లో లెక్కనే పొద్దున్నే 6 గంటలకు అట్లా వెళ్ళిపోయి ఫామ్ బాగు చేసుకొని నీట్గా చేసుకొని మళ్ళీ 10 గంటలకు అట్లా వచ్చేసి ఈవినింగ్ మళ్ళీ 4 ఆ టైంలో వెళ్తారు మళ్ళీ ఫామ్కి. మళ్ళీ పోయి మళ్ళీ క్లీనింగ్ చేసుకొని వస్తారు. ఇక్కడే అనమాట మనం బోర్ అయితే వేయాల్సింది. ఇక్కడికైతే వచ్చేసినాము. ఇక్కడ మనం బోర్ వేయాలి. ఇప్పుడు బోర్ వేయాలంటే మనకి ఇది కొత్త ప్లేస్ కాబట్టి ఆ ప్లేస్ సెట్ చేసి మనం సైటింగ్ చేసి బోర్ వేయాల్సి ఉంటుంది అనమాట. మన వాళ్ళు ఆల్రెడీ అదే పనిలో ఉన్నారు రిగ్గి బండి వాళ్ళు. మనం ఏడికి గవర్నమెంట్ ప్రాపర్టీ ఎక్కడికి వెళ్ళినా సరే జాంబియా ఫ్లాగ్ అయితే ఎగురుతూ ఉంటుంది అనమాట. ఆ జాంబియా ఫ్లాగ్ ఎగురుతుందంటే ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ అని చెప్పేసి మనకి అదొక సైన్ అంతే. ఇక మనోడు అక్కడ ఇన్ఛార్జ్ అనమాట. వానితో ఇనోక్ గడు మాట్లాడుతాడు, సైట్ ఎక్కడ వేయాలి, డ్రిల్ చేయాలి. ఇప్పుడు నేను నుంచున్నది అయితే డ్రై అయింది అనమాట ఆల్రెడీ.
దొరికింది అనమాట మనకి. అక్కడ హ్యాండ్ పంప్ ఉంది కదా వెనకమాల దగ్గర, ఆ హ్యాండ్ పంప్ దగ్గర నుండి కరెక్ట్గా ఒక 30 మీటర్ల దూరంలో అయితే మనకు సైట్ దొరికింది అనమాట. చూపిస్తా చూడండి, ఇక్కడ దొరికింది మనకు సైటు. స్టోన్స్ పెట్టిండు అనమాట. ఇదే అనమాట సైటు. ఈ స్టోన్స్ మనకి ఇప్పుడు మనం డ్రిల్ చేయాలి. చెట్లు అయితే కొట్టిస్తున్నాను. మనోళ్ళు ఒకసారి చెట్లు అన్నీ కొట్టేసి క్లియర్ చేసిన తర్వాత రోడ్డు బండి సీదా ఇటు రివర్స్ వచ్చేస్తే మనం ఇక మన వర్క్ అయితే మనం స్టార్ట్ చేసుకోవచ్చు.
<laughs>
ఇట్లాంటి ప్లేస్లలో బోర్లు వేసేటప్పుడు మనం ఏం చేయాలంటే మొత్తం ప్లేస్ అంతా ఒకసారి సెర్చ్ చేసుకోవాలన్నమాట. సెర్చ్ చేస్తే ఏమవుద్దంటే మనకి చిన్న చిన్న కట్టె ముక్కలు ఇల్లు చెట్లు కొట్టేసి అట్లా వదిలేస్తారన్నమాట. అవి ఏమవుద్దంటే ఎదురు మనకి కాళ్ళకి తగిలి గబాల్ని మనోళ్ళు రాడ్డు తీసుకొచ్చేటప్పుడు అది తగిలి ఎదురు పడిపోతూ ఉంటారు. ఆ రాడ్డు మళ్ళీ మీద పడుతుంది. సో ఇట్లాంటివి జరగకుండా ఉండడానికి మనం ఎంత లెక్క అయితే పని చేస్తాం అనుకుంటామో మొత్తం అంత లెక్క ఒకసారి ప్రాపర్గా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే అట్లాంటివి ఏమైనా దొరికితే మనం కట్ చేసేసుకుంటాం అనమాట. మన దగ్గర ఇవి ఉన్నాయి కదా, గొడ్డలు ఉన్నాయి కదా, గొడ్డలు పెట్టి కట్ చేసేస్తాం అనమాట. సో ఎందుకని ఎప్పుడు బండితో పాటు ఎప్పుడు మాకు రెండు గొడ్డలు అయితే ఉంటాయి అనమాట. అట్లాంటివి పెట్టుకుంటే మనం ఇట్లాంటివి ఏమన్నా ఉన్నప్పుడు మొత్తం అన్నీ కటింగ్ చేసేసుకొని బండిని అయితే మనం ప్రాపర్గా తెచ్చుకోవాలి. ఇంకొకటి ఏంటంటే గడ్డిలో కనపడవు అవి, మళ్ళీ టైర్లకు కూడా ప్రాబ్లం. ఒక్కసారి మళ్ళీ టైర్కి ఎత్తిందంటే టైర్ పగిలిపోతుంది, ఊరికి ఈజీగా పగిలిపోతుంది అసలు.
Tiya wakamba iwe Pangono reverse.
మనం బండి సెట్ చేసుకొని మాస్ట్ లేపి జాకులు అన్నీ ఫిట్టింగ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి బండి మనం చూసుకోవాలి, లెవెల్లో ఉండాలన్నమాట. ఒకటే లెవెల్లో ఉండాలి. చక్కగా లెవెల్లో ఉంటే ఏమవుతుందంటే హోల్ స్ట్రేట్ పోతుంది. ఏదన్నా ఒక పక్కకు ఒరిగిపోయింది అనుకోండి, కేసింగ్ కూడా అటే ఒరిగిపోయి బెండ్ పోతుంది అనమాట. పగిలిపోయే అవకాశాలు ఉన్నాయి కేసింగ్ వేసేటప్పుడు. మనమైతే డ్రిల్లింగ్ స్టార్ట్ చేసినాం బండి అనమాట. ఇదంతా ఈజీగానే ఉంది. అంటే హ్యామర్ మీద పోతున్నాం అనమాట. హ్యామర్ మీద పోతున్నాం కాబట్టి మనకి ఎక్కడ లూజ్ ఎక్కడ అయిపోతుంది అన్నది మనం గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని అది మనం దాన్ని గమనిస్తూ ఉండాలన్నమాట. వాటర్ తగిలిన తర్వాత ఏమవుతుందంటే ఒకసారి కొలాప్స్ అవుతుంది. ఆ లూజ్ ఎక్కడ వరకు ఉంది ఏంది అన్నది మనం గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోకపోతే మనం ఇబ్బంది పడతాం. గుర్తుపెట్టుకొని మనం వాటర్ తగిలిన తర్వాత ఇక అది ఎక్కడన్నా కొలాప్స్ అయిందంటే ఓకే, ఇక్కడ నుండే కొలాప్స్ అవుతుంది అన్న అవగాహన ఉండాలి. లేదనుకుంటే అది బోర్ కాదు. ఇక మనం మోటార్ ఏడు దాకా దించాలని అవగాహన ఉండదు. సో స్టోన్ హార్డ్ స్టోన్ ఎక్కడైతే హార్డ్ స్టోన్ తగిలిందో అది గుర్తుపెట్టుకోవాలి. లూజ్ ఎంతవరకు ఉందో అది గుర్తుపెట్టుకోవాలి. అన్నీ గుర్తుపెట్టుకుంటేనే బోర్ అయితే కంప్లీట్ చేయగలం, లేకపోతే సక్సెస్ కంప్లీట్ చేయలేము.
ఇక చూసిరు కదా, వాటర్ పోయాల్సి వస్తుంది. ఈ బురద అయితే ఉందన్నమాట బోర్లో. ఈ బురద ఉంది, అది బయటికి వెళ్తలేదు. ఇట్లా వాటర్ పోసుకుంటే మనం 50 మీటర్లు కొట్టాల్సిందే, లేదంటే అది బయటికి వెళ్దు. ఎందుకంటే ఈ ఏరియాలో కొద్దిగా బురద, మట్టి, అట్లానే స్టోన్ కూడా కలిసి ఉందన్నమాట. ఇవన్నీ మనం మెజర్ చేసుకొని చేసుకోవాలి. లేదనుకుంటే గుడ్డిగా పోయినామంటే కటింగ్ బయటికి వెళ్ళకోకుండా రాడ్లు పట్టేసుకుంటాయి అన్నమాట. సో ఎప్పటికప్పుడు మనం దాన్ని బయటికి కక్కి చేస్తా మనం కిందకైతే పోవాల్సి ఉంటుంది. లాస్ట్ టైం కూడా ఇట్లానే బోల్డెన్ వీడియోలో చెప్పినా నేను.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, మన మొహం చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది బోర్ ఎట్లా అయింది అన్నది. బోర్ అయితే అయిపోయింది. 50 మీటర్లు డ్రిల్లింగ్ చేస్తే 40 మీటర్లే కేసింగ్ పోయింది అనమాట. బాగా బురద వచ్చింది బోర్లోకి వెళ్ళి. ఎట్లా కొట్లా ఇక అటు ఇటు చేసి బోర్ అయితే వేసేసినాను. చూసారు కదా బురద బురద ఎట్లా వచ్చిందో.
బురద బోర్ అనమాట ఇది. మనం అంతా రిస్క్ చేసి వేసేసినాము, అంతా అయిపోయింది. ఇక ఇక్కడికి వెళ్ళి మనం ప్యాక్ చేసుకొని వెళ్ళిపోదాం అనమాట. నెక్స్ట్ సైట్ మనకి ఎక్కడో తెలియదు. ఇంకోటి డీజిల్ కావాలి, ఇక్కడ నుండి లుండాజీ పోయి డీజిల్ అయితే తెచ్చుకోవాలి. డీజిల్ తెచ్చుకున్న తర్వాత మనం నెక్స్ట్ సైట్కి పోవాలి అనమాట. రేపు సండే కాబట్టి మరి మనకు వాడు సైట్ చెప్తాడో లేదంటే తెలియదు. వాడు చెప్పినా చెప్పైనా రేపు మనకి ఏమైనా గ్యాప్ ఉంటే ఈలోపు పోయి డీజిల్ అయితే తెచ్చుకొని మళ్ళీ నెక్స్ట్ సైట్ అయితే ప్రిపేర్ అయి ఉంటే సరిపోతుంది. సరే మరి ఉంటా, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.